హాయ్ అండి, వీళ్ళ సైట్కి అయితే వచ్చాము. సో ఏమేమి ఎలా ఉన్నాయో చూసుకుని ఏమైనా హార్వెస్ట్ ఉంటే చేసుకుందామని వచ్చాము. సో పెద్దగా అయితే ఎక్స్పెక్ట్ చేయకండి, ఎందుకంటే మళ్ళీ సమ్మర్ కొంచెం బ్రేక్ ఇచ్చిన తర్వాత మళ్ళీ అన్నీ ఇప్పుడిప్పుడే పెడుతున్నాం అనమాట. సో హార్వెస్ట్ మెల్లిగా స్టార్ట్ అవుతున్నాయి. సో ఇవాళ ఫస్ట్ kakarakayalu ఉన్నాయి, కాకరకాయలతో మన హార్వెస్ట్ మొదలు పెడదాం. నమస్తే, నేను కమల, welcome to Maa Brundavanam. So first kakarakayalu ఉన్నాయండి, ఈ మధ్య బాగానే వస్తున్నాయి అన్నమాట. సో ఫస్ట్ టెన్షన్ పడేదాన్ని, ఇంట్లో ఏమో ఇంత చక్కగా వస్తున్నాయి, ఇక్కడ రావట్లేదు ఏంటా అని. ఇప్పుడు ఇంట్లో ఆగిపోయినాయి కాయలు, ఇక్కడ మాత్రం బాగా వస్తున్నాయి. ఇది ఇలాగా పైకి ఎక్కేస్తుంది, పైకి మాత్రం వెళ్తే కాయలు మనకు అందవు. సో కింద ఎన్ని ఉంటే అన్ని కోసుకోవటం. ఇంకా లేతగా ఉన్నాయి, బట్ మనం నెక్స్ట్ టైం వచ్చేటప్పటికి పండిపోతున్నాయి, అందుకని కోసేస్తున్నా లేతగా కూడా. మొన్న పొట్ల విత్తనాలు అవి కూడా పెట్టానండి, చూడాలి ఇవన్నీ వస్తే మళ్ళీ మన పాత హార్వెస్ట్లు వచ్చినట్లు. లాస్ట్ టైం వచ్చినప్పుడు పని ఎక్కువైపోయింది కానీ పెద్దగా హార్వెస్ట్లు అయితే అవ్వలేదు. ఇవాళ ప్రశాంతంగా హార్వెస్ట్ చేసుకుందాం. వెనకాల ఉన్నాయి కానీ చిన్న కాయలు ఇక్కడ ఒకటి ఉంది. ఇది వచ్చేసి HRM 99 Apple వేసాం కదండి, యాపిల్ ట్రీ సన్నగా పొడుగ్గా పెరిగిపోతుంది. ఇది ప్రూనింగ్ చేయాలని ఉంది కానీ ప్రూనింగ్ చేయడానికి రైట్ టైమా కాదో తెలియట్లేదు. సో నెక్స్ట్ మళ్ళీ వింటర్లో ప్రూన్ చేసి చూద్దాం, ఇప్పుడు సమ్మర్లో చేయకూడదు కదా. పూత అయితే కనిపించింది, చిగురులు బాగా వస్తున్నాయి. కానీ ఎంత హైట్ అయిపోయిందో చూడండి మొక్క కూడా చక్కగా.
ద్రాక్షపాదు అండి, ఇది ఇంట్లో ఉండేది కదా, సో ఇంట్లో మొక్క తెచ్చి ఇక్కడ పెట్టామన్నమాట. ఇయర్ కొంచెం ఇంకా బాగా హెల్తీగా కనిపిస్తుంది. మేబీ ఇయర్ ఇంకా ఫ్రూట్స్ కూడా రావచ్చు నెక్స్ట్ సీజన్కి. బాగా చిగుళ్ళు వచ్చి బుషీగా తయారైంది. పూత అయితే కనిపించలేదు ఇంకా. లాస్ట్ టైం చిన్న పూత వచ్చింది కానీ ఇప్పుడు అది కూడా లేదు. ఇక్కడ క్యాట్స్లో క్రీపర్ వేసాం కదండి, అది ఒకసారి చూడండి మీకు అసలు. ఇగో వాళ్ళని పట్టుకొని ఎలా వెళ్తుందో అసలు గట్టిగా ఇంకా గోడను పట్టేసింది అనమాట. అసలు ఎంత స్ట్రాంగ్ అయిపోయిందో చూడండి. గ్రోత్ కూడా చాలా బాగుంది అసలు. లాస్ట్ టైము ఇయరే కదా తెచ్చి వేసాం మనం, ఇంకా ఇంకా మేమే కడదాం కదా అనుకుంటున్నాం, బట్ అదే చక్కగా పాతరేస్తుంది. సపోర్ట్ అందితే చాలు అనమాట. ఇది మాత్రం అల్లుకుంటే భలే ఉంటుంది. ఫ్లవరింగ్ మాత్రం ఒక 1 వీక్ అలా ఉంటుంది అంతేగాని భలే కలర్ఫుల్గా ఉంటుంది. ఎల్లో కలర్ ఫ్లవర్స్ కదా. గోంగూర వేయడానికని తవ్విస్తున్నామండి, పాతవన్నీ కూడా తీసేసామన్నమాట. సో ఇప్పుడు మళ్ళీ కొన్ని కొత్త విత్తనాలు వేసుకోవాలి. సో ఇక్కడ కొన్ని మిరపకాయలు ఉన్నాయండి, స్టార్ట్ చేద్దాం. ఎండ సరిపోవట్లేదేమో అనిపిస్తుంది మిరపకి. ఇక్కడ చిన్న birdnest ఉంది, చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి బ్లీడింగ్ హార్ట్ క్రీపర్ అండి. ఇందులో చూడండి ఎంత చక్కగా గూడు కట్టుకున్నాయి పక్షులు. మీకు ఎగ్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను అందులో. ఇగో రెండు గుడ్లు పెట్టుకుంది, ఏ పక్షో తెలియట్లేదు. ఎంత చక్కగా అల్లిందో చూడండి. ఆ కట్టే విధానం కూడా చూడండి, కింద మళ్ళీ కవర్లో పెట్టుకొని ఎంత చక్కగా అల్లిందో. ఎక్కడి నుంచి తెచ్చుకుందో కానీ అవన్నీ భలే ఉంది కదా. మన అరటి అప్డేట్ కూడా ఇస్తాను. అరటి మీదకి వచ్చేసి బీరపాదు వెళ్ళిపోతుంది. అరటిగెల ఎంతవరకు వచ్చింది, పళ్ళు చాలా చిన్నగా కనిపిస్తున్నాయి, చూద్దాం. అండ్ ఇక్కడ lotusseeds అండి, Harvest చేద్దాము.
కట్టెలు తేవాలనుకున్నా బట్ బాగానే వచ్చేసింది. అండ్ ఇంకొకటి కూడా ఉంటుంది ఇక్కడ, అది కూడా Harvest చేసి రెండు ఒకేసారి పట్టుకెళ్తాం. ఈ సీడ్స్తో కూడా మళ్ళీ గ్రో చేసి చూద్దాం. అన్నిటిలో మొత్తం చూడండి, ఒక 6 విత్తనాలు మాత్రమే రెడీ అయినాయి. అండ్ ఇక్కడ ఇంకొక బడ్ ఉంది. ఈ సీడ్స్ మళ్ళీ మనం పెట్టి చూద్దాం ఇంటికి వెళ్ళాక ఎలా నాటుకుంటాయో. వీడియోలో చూసినప్పుడు ఇంకా పెద్దగా ఉంటాయేమో సీడ్స్ అనిపించేది, బట్ చిన్న చిన్నవే ఉన్నాయి. మేబీ వెరైటీని బట్టి ఉంటాయో ఏంటో. ఇక్కడ బెండకాయ ఉంది, ముదిరిపోయింది మొన్నటికి ఇప్పటికి. ఇది కూడా అంతే. ఇక్కడ బీరకాయలు ఉన్నాయండి, బీరకాయలు కూడా Harvest చేద్దాము. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆకుకూరలు అవి తీసేసాం కదా, ఈసారి ఇంకేం లేవన్నమాట. గోంగూర కొంచెం పురుగు వస్తుందని తీసేసాను, మళ్ళీ కొంచెం ఫ్రెష్గా వేసుకుందాంలే అని వదిలేసాను అనమాట. చాలా మటుకు మధ్యలో రాకపోవడం వల్ల ముదిరిపోయినాయి కాయలు. ఇవన్నీ విత్తనాలు కుదిరేయటం మన ఫ్రెండ్స్కి షేర్ చేసుకోవచ్చు. ఏదైనా మనకి ఇంట్లో వచ్చిన కాయలు అయితే ఇక్కడ రావట్లేదండి, తక్కువ బాగా ఒకటి ఉంది కానీ చిన్నది, ఇది కూడా ముదిరిపోయింది. ఇక్కడ ఒకటి విత్తనాల కోసం వదిలేసాను. ఇవాళ యాక్చువల్గా పపాయ Harvest చేద్దామని వచ్చామన్నమాట. మళ్ళీ ఇంకొంచెం ముగ్గిన తర్వాత కొయ్యొచ్చు కదా అనిపించింది, సో అగైన్ వదిలేసాను. ఫస్ట్ ఎందుకంటే తుఫాన్ వస్తుందని భయపడి కోసేద్దాం అనుకున్నాం. సో తుఫాన్ లేదంట కదా, సో హ్యాపీ. ఇవాళ Harvest అయితే ఇది ఇంతే వచ్చినాయండి. నెక్స్ట్ టైం నుంచి మెల్లిగా పెరుగుతాయి. అండ్ ఇవి చూసినట్లయితే lotusseeds అనమాట. ఇవన్నీ సీడ్స్ రావాలి, బట్ కొన్నే వచ్చినాయి. ఇవి మనం వేస్తే లోటస్లు వస్తాయి. ఆన్లైన్లో చూస్తున్నాను కానీ ఇంత చిన్న ఉంటాయి అనుకోలేదు. సో వీడియో చూడటానికి ఒరిజినాలిటీకి ఇంత డిఫరెన్స్ ఉంటుంది అనమాట. సో ఇన్ని సీడ్స్ అయితే వచ్చినాయి, ట్రై చేద్దాం మనం ఇంట్లో.
యాక్చువల్గా ఇది కూడా డెకరేషన్కి యూజ్ చేసుకోవచ్చేమో ఇంట్లో, ఏదైనా కొంచెం కలర్ఫుల్గా పెయింట్ చేసి. lotusseeds కూడా Harvest చేశాను ఈవేళ. సో ఇదండి చిన్న హార్వెస్ట్, మేబీ నచ్చొచ్చు అనుకుంటున్నాను, బట్ చాలా చిన్న హార్వెస్ట్ కదా. నెక్స్ట్ టైం ఇంకా మంచి హార్వెస్ట్ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching Maa Brundavanam.